జోహార్ అల్లూరి సీతారామరాజుకు, జోహార్ అల్లూరి సీతారామరాజుకు. కొనసాగిద్దాం అల్లూరి సీతారామరాజు వారసత్వాన్ని, కొనసాగిద్దాం అల్లూరి సీతారామరాజు వారసత్వాన్ని. జోహార్ అల్లూరి సీతారామరాజుకు, మన్యం అల్లూరి సీతారామరాజుకు, జోహార్ అల్లూరి సీతారామరాజుకు.
సిపిఎం ప్రజాపంథా మాస్ లైన్ CPIML Prajapantha mass line C P I M L Prajapantha mass line జిందాబాద్ జిందాబాద్.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. మాస్ లైన్ జిందాబాద్.
అల్లూరి సీతారామరాజు ఆశయాలను, అల్లూరి సీతారామరాజు ఆశయాలను.
కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు వందవ వర్ధంతి సందర్భంగా కుమార్ నారాయణ భవన్లో ఆయన చిత్రపటానికి పూలమాల ద్వారా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు విద్యార్థి యువతకు నేను కోరేది ఏంటంటే, ఆ రోజు భగత్ సింగ్, ఆజాద్, సుఖదేవ్, ఈ అందులో అల్లూరి సీతారామరాజు వీళ్ళందరూ కూడా బ్రిటిష్ వాడికి వ్యతిరేకంగా ఈ సమాజం మారాలని వాళ్ళ ప్రాణాలను కూడా లెక్క చేయకుండా సమాజం కోసము అర్పించి నిండు దేశభక్తిని చాటుకున్న మహత్తరమైన అంటే వాళ్ళ భావజాలం ఎసుంటిదో మనం ఈరోజు చరిత్ర ద్వారా తెలుసుకోవచ్చు. ఈరోజు ప్రభుత్వాలు అట్లాంటి చరిత్రను తీసుకురాకుండా మత కుల ప్రాతిపదికన తీసుకొచ్చి యువతను మరియు విద్యార్థులను పక్కదోవ పట్టించే విధంగా ఉంది. కాబట్టి ఇట్లాంటి మన అల్లూరి సీతారామరాజు ఏదైతే ఆశయ సాధన కోసం మనమందరము కలిసికట్టుగా ఆయన జీవిత చరిత్రను ఈ సందర్భంగా గుర్తు చేసుకొని ఆయన బాటలో నడవాలని చెప్పేసి ఈరోజు విద్యార్థికి యువకులకు నేను కోరుతున్నా. ఆ రోజు సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా పోరాడిన వ్యక్తి కామ్రేడ్ అల్లూరి సీతారామరాజు. ఆ ఆ రోజు ఆయన వాళ్ళ తుపాకీకి గుండుకు గుండును ఎదురుపెట్టి మనం ఈరోజు ఆయన చరిత్ర చూసుకుంటే అర్థమవుతుంది. అంటే ఆ ప్రాణాలను లెక్క చేయలేడు. అంటే వాళ్ళ ప్రాణాలు వాళ్ళ త్యాగాలు ఈరోజు యువతకు ఆదర్శం. అట్లాంటి త్యాగాలను పుణుకుపుచ్చుకోవాలని చెప్పేసి ఈ ఈరోజు యువతకు నేను కోరుతున్నా. మీరు మీ అమూల్యమైన జీవితాన్ని ఏదో పాలక వర్గాలు వేసిన ఎత్తుగడలకు బానిసలు కాకుండా ఇట్లాంటి వీరుల జీవిత చరిత్ర చదివి దేశభక్తిలో భాగస్వాములు, దేశ అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కామెంట్స్ అందరికీ నా యొక్క విప్లవ.
అల్లూరి సీతారామరాజు వందో వర్ధంతి సందర్భంగా ఈరోజు కుమార్ నారాయణ భవన్లో ఆయన ఫోటో పూలమాల వేసి నివాళులర్పించడం జరిగింది. ఏదైతే మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు బ్రిటిష్లకు వ్యతిరేకంగా కావచ్చు, మన భారత స్వతంత్రానికి ఒక ఉద్యమాన్ని పురుడు పోస్తూ ఆ స్వతంత్రానికి పోరా స్వతంత్రం వచ్చేంత వరకు బ్రిటిష్ వాళ్ళకు పోరాడినటువంటి మన మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు.
ఆయన ఆశయాలతోని, ఆయన స్ఫూర్తితోని ఏదైతే విద్యార్థులు కావచ్చు, యువత కావచ్చు, ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న విద్యా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా పోరాడాల్సినటువంటి అవసరం ఉందని మేము పీడిఎస్గా తెలియజేస్తున్నాము. ఏదైతే నూతన జాతీయ విద్యా విధానాన్ని రద్దు చేసేంత వరకు పోరాడాల్సినటువంటి అవసరం ఉందని మేము విద్యార్థులకు తెలియజేస్తున్నాము. అట్లాగే ఇప్పుడు రాబోతున్నటువంటి ఎన్నికలలో కావచ్చు, ఈ బీజేపీని ఓడించేంత వరకు మనం అందరం పోరాడి కలిసికట్టుగా ఉండి ఈ బీజేపీ ఓడేంత వరకు పోరాడాల్సిన అవసరం ఉందని తెలియజేస్తున్నాం.